అందరికీ జయ గోవింద ఈరోజు జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది గత సంవత్సరం కూడా జన్మదిన సందర్భంగా స్వామివారి దర్శించుకోవడం జరిగింది ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండని చెప్పి అందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని చెప్పి ఈ దేశం కోసం సనాతన ధర్మం కోసం ఈ సమాజం కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా ఏ ఆపదొచ్చినా ఈ ధర్మ పరిరక్షణలో ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉన్నా చెప్పి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఆ ఆలోచనను కల్పించాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది దాంతోపాటు ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఈ దేశ రక్షణ కోసం ఈ దేశ అభివృద్ధి కోసం ఈ దేశ ప్రజ ఈ దేశంలోని పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నిండు నూరేలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి వారికి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఇంకా కల్పించాలని చెప్పి వారికి ఎప్పుడు స్వామివారి యొక్క మంగళ శాసనాలు ఉండాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకో జరిగింది దాంతోపాటు టీటీడీ సంబంధించి మా భాను ప్రకాష్ గారు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు అనేక అంశాల మీద వారు మొదటి నుంచి కూడా గతంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నప్పుడు కూడా అనేక సమస్యల మీద ఫైట్ చేసినటువంటి అనుభవం వరకు ఉంది ప్రశ్నించేటువంటి సొంతం వారి మరి ఇప్పుడే వారి కూడా జరిగింది నాయుడు గారు కూడా నాకు చాలా అత్యంత చాలా దగ్గర మనిషి వారి బ్లెసింగ్స్ కూడా గతంలో చెప్పు కూడా నాకు ఉంటా ఉంటాయి నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో కనీసం దూపదీపై నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉంది దాంతోపాటు అనేక పురాతన దేవాలయాలు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి కనీసం అభివృద్ధి నోచుకోవట్లేవు భక్తులు మాత్రం చాలా పవర్ఫుల్ సెంటిమెంట్ టెంపుల్స్ అవన్నీ కూడా కానీ ఇలాంటి అభివృద్ధిని నోచుకోలేక నిధులు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో వాటిని గుర్తించి ఆ దేవస్థానాలు కూడా సంవత్సరానికి వస్తారు సంవత్సరానికి నిమిషాలు జాతరలు జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు కానీ మిగిలిన మిగతా సమయంలో కనీసం ఇక్కడ అభివృద్ధి కనీస సౌకర్యాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల నుండి పురాతన దేవాలయాలకు నిధులు కేటాయించి వాటిని ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్లో గతంలో ఆ దేవాలయ నిర్మాణం కోసం భూమి పూజ జరిగింది దాంతోపాటు అక్కడ దేవాలయాన్ని కరీంనగర్ నగరంలో దేవాలయం నిర్మించడం దాంతోపాటు కొండగట్టు వెమలవాడ ఇల్లంతకుంట రామాలయం ఈ మూడు దేవస్థానాలు ఈ మూడు దేవస్థానం కూడా అభివృద్ధి కోసం నిధులు కట్టించి సహకరించాలని చెప్పి టీటీడీ చైర్మన్ గారికి అదేవిధంగా గౌరవ పాలకవర్గ సభ్యులందరూ కూడా మా భాను ప్రకాష్ రెడ్డి గారి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా ఇల్లంతకుంట రామాలయం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్స్ కాబట్టి ఆ నియోజకవర్గంలో ఆ దేవాలయాన్ని కూడా నిధులు కట్టించి కాపాడాలని గుర్తు ఎందుకంటే హిందువుల ఆస్తి వాళ్ళ ఇంత ఘోరమైన విషయం అంటే నిన్న నేను కాటేజీలో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తులు వచ్చిన్నారు సార్ హిందువుల ఆస్తి హిందువులకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ మనం కింద నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కానీ ఇతర దేశస్తులు కానీ ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తుంది స్వామివారి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ కానీ ద్రోదవశాత్వం ఏంటంటే టిటి ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతస్థం స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతన అనుగుణంగా వివరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఏంటి వాళ్ళు ఇంకా కొనసాగించడం ఎప్పుడు ఒకసారి మార్పు జరగాలి అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాతగాంతరం అవుతుంది నేను పవన్ ప్రకాష్ గారు చెప్తున్నా పాలక వర్గానికి ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిదా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇది ఒక సత్రం కాదు చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆల్పడిన ఉద్యోగాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీతభత్యాలు భత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకలేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఒక పులిస్తా పెట్టాలి వాటికి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అండి ఇతర దేశం సతంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్లు ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మధ్యకు టీలో ఉద్యోగాలు ఇస్తాము ఇది పద్ధతి కాదు దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి హిందూ కూడా దీన్ని వ్యతిరేకిస్తాడు దీన్ని వెంటనే నిర్మూలించాల్సిన బాధ్యత పాలక వర్గం మీద ఉంది వాళ్ళ బయట మొత్తం చర్చ జరుగుతున్నది తెలుగు రాష్ట్రాల్లో చర్చ నిన్న నిన్నగాక మొన్న మీరు ఒక ఉద్యోగస్తుని సస్పెండ్ చేశారు అంటే బయటకు వస్తేనే మీరు సస్పెండ్ చేస్తారు తప్ప దీని యొక్క విచారణ జరిపి ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఈ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా టీటీడీ నిబంధన వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తలేరు ఎందుకు నిర్మించకపోతున్నారు ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం కూడా టీటీడీని ఉపయోగించుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి కాదు ఈ పిరిగితనం ఇంకోటి కాదు నేను దయచేసి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది ఏ ఒక్కరి ఆస్తి కాదు ఇది హిందువుల ఆస్తి స్వామివారి విశ్వాసాన్ని నమ్మకండి హిందువుల యొక్క ఆస్తి తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి ప్రాంతంలో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి ఉన్న ఉద్యోగస్తులు వెంటనే తొలగించాల్సిన బాధ్యత వాళ్ళ టీడీటి పాలక మండలి ఉన్నది నిన్న మతము రెచ్చగొట్టడానికి కాదు వాస్తవం ఒక మసీద్కు చర్చి పోయి ఒక నామం పెట్టుకొని నేను పోతే ఉద్యోగం ఇస్తారా అండి నాకు రాణిస్తారా నన్ను అరే మసీద్ లో చర్చిలో మాత్రం ఇతర హిందువులకు అవకాశాలున్నాయి సత్రం అయిందా కుక్కడికి వస్తుంది పైసలు వ్యవస్థ అంతా కూడా ఎవరు ఎవరు ఆలోచన ఎప్పుడు మారుతుంది ఇంకా మారాల్సిన బాధ్యత మార్చాల్సిన బాధ్యత ఉందా లేదా ప్రభుత్వాలు మారుతున్నాయి పాలక మండలు మారుతున్నాయి కానీ ఈ పద్ధతి మాత్రం ఇతర మాత్రం తొలి మాత్రం మారతలేదు ఈ పద్ధతి మంచిది కాదు దీన్ని వెంటనే నిర్మించాల్సిందిగా నేను డిమాండ్ రిక్వెస్ట్ డిమాండ్ చేస్తాను ఇది మంచి పద్ధతి కాదు